అండి, నమస్తే. ఈరోజు మనం అరిసెలు చేసుకుంటున్నామండి. అరిసెలు చేసి చూపిస్తాను బెల్లంతో. ఇది ముప్పై గంటలు నానబెట్టిన బియ్యం అండి. నిన్న మార్నింగ్ పోసాను, ఈరోజు మధ్యాహ్నం పట్టించుకొచ్చాను. ఇప్పుడే పట్టించుకొచ్చాను ఫోర్ కట్ల. దీన్ని శుభ్రంగా జల్లించి జల్లించిన తర్వాత చూపిస్తానండి. మనం అరిసెలు చేసుకుంటున్నాం సంక్రాంతికి ఆంధ్ర అరిసెలు. ఇవి ఎలా చేస్తాను, ఫస్ట్ ఈ పిండి జల్లించుకోవాలండి. జల్లించేసుకున్న తర్వాత గాలి వెళ్ళకోకుండా ఇట్లా మెత్తగా నొక్కేసి పెట్టాలి. ఫస్ట్ పిండి జల్లించుకోవడం చూపిస్తానండి. ఇది మట్టికి ఇట్లా ఉండాలి, ఇట్లా. ఈ పిండి రెండు సార్లు జల్లించుకోవాలండి, అప్పుడే అరిసెలు మెత్తగా స్మూత్గా వస్తాయి. నేను జల్లించుకున్నాక చూపిస్తానండి. ఇది కేజీ బెల్లం అండి. అంటే కేజీకి ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కేజీ వేస్తున్నాను. అంటే నేను దగ్గర దగ్గర రెండు కేజీలకి, అంటే పిండి మిగలాలండి, రెండు కేజీలు పట్టించుకొచ్చాను, కేజీ బెల్లం వేస్తున్నా. కేజీ కేజీ రైస్ నానబెట్టి పట్టించుకుంటే కేజీ నానబెట్టుకోవాకండి, ఇంకా ఎక్స్ట్రా ఇంకొక అర కేజీ తీసుకోండి. ఎందుకంటే నాకు ఏ స్టేజే ఇంత పోయింది, ఏ స్టేజ్ ఇంత పోయిందండి కేజీన్నరకి. అందుకే నేను చెప్పే కొలతలతో చేసుకోండి. మనం కేజీ పోసుకోవాలనుకుంటే అరిసెలకి బియ్యం కేజీన్నర పోసుకోండి. నేనైతే కేజీ బెల్లానికి కేజీకి బెల్లం హాఫ్ కేజీ బెల్లం, ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. నేనైతే రెండు కేజీన్నర పిండి, కేజీన్నర పిండికి రెండు కేజీలు పోసుకున్నాను బియ్యం. ఇప్పుడు కేజీన్నర పిండికి చేస్తున్నా. కేజీన్నరకి కేజీ బెల్లం వేసుకుంటా, కొంచెం చక్కెర వేస్తాను. చక్కెర వేస్తే కొంచెం కరకరలాడతాయి అన్నమాట. ఇది కేజీ బెల్లం, ఒక గ్లాసు చక్కెర వేస్తా. అంటే నేను కేజీన్నర చేస్తున్నా. ఇప్పుడు కరగబెట్టుకుందామండి. గ్లాస్ చూద్దాం. ఈ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగాక మనం ఉన్న చెత్త అది ఉన్న రాళ్ళు ఇసుక ఉండిపోకుండా ఇట్లా కరగబెట్టుకుని పాకం పట్టే వేరే గిన్నెలోకి వడబోసుకుందామండి. అప్పుడు చూపిస్తాను. చేసుకున్నామండి. దీన్ని వడగట్టుకుందాం.
అడక్కల దీంట్లో వంపేవాకండి. దాన్ని ఇప్పుడు స్టవ్ వేడి చేసుకుని నువ్వులు వేయించుకుందాం. కేజీకి వంద గ్రాముల నువ్వులండి. అంటే ఏంచి మిక్సీ కొట్టి పౌడర్ వేయాలి. ఏంచి మిక్సీ కొట్టి పౌడర్ వేయాలండి. విడిగా కూడా అరిసెలకు అద్దుకోవాలి. నేనైతే అంటే కేజీ అరిసెలకు వంద గ్రాముల మిక్సీ కొట్టుకోవాలి. వంద గ్రాములు మనం చేసుకున్నప్పుడు వేసుకో, వంద గ్రాములు మన ఇష్టం. ఎట్లయితే కేజీ పావు కేజీ నువ్వులు పడతాయండి. పాకం వచ్చేసినట్టుందండి, చూద్దాము. ఇటు చూపించు. నేను దీంట్లో నువ్వులును ఇలాచి అండి వేసి పెట్టుకున్నాను. పాకం వచ్చేసినాక లేట్ చేయకూడదు. ఇలాచీలు కూడా వేసి పెట్టుకున్నానండి, అది స్లిప్ అయింది. నువ్వులు బాగా వేయించి దోరగా వేసినాయండి. నెయ్యి పోసామండి, అది స్లిప్ అయింది, మర్చిపోయాము. దీంట్లోకి మనం టీ తాగే టీ గ్లాస్ ఉంటుంది కదండి, దానిపైన నెయ్యి పోయాలి. ఇప్పుడు పాకు అది సలివిడి ఎలా ఉంటే బాగుంటుందో చూపిస్తానండి. గెట్టలు లేకుండా ఊర్లో అయితే పాకం కర్ర ఉంటుంది, టక్కటక్క తిప్పేస్తారు.
ఆపరా. ఇలా లేపుతుంటే పాకం కర్ర ఇలా లేపుతుంటే ఇలా ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే సూపర్గా వస్తాయి. ఇట్లా గట్టిగా ఇట్లా పైకెత్తే ఏం పడకూడదు. ఇట్లా ఇట్లా పైకి లేపితే ఏం జారకూడదండి. ఇట్లా ఉంటే బాగుంటుంది. అరిసెలు వేసినాక చూపిస్తా. వెళ్ళరా
వేసుకోవాలండి. మనం చాలా నువ్వులు వేసాము, అయినా సరిపోవు అనుకుంటే అంతే. ఆయిల్ తీసుకుని నువ్వులు నువ్వులు కొద్దిగా ఏడ్చి కొద్దిగా వేయించాం కదండి, గట్టిగా నొక్కండి అంటుకుపోతాయి. ఇప్పుడు ఆయిల్ కాగినాక ఆయిల్లో వదిలేసుకుందాం. ఈ సైజ్ తీసుకోవాలండి అరిసెలకైతే, ఈ ఈ సైజ్ తీసుకోవాలి. కొబ్బరి బూరెలకైతే నేను చూపిస్తానండి. ఇప్పుడు నూనె కాగిందా లేదో కొంచెం వేసి చూసి, ఇంకా కాగలేదు. సెలవులైతే ఇలా ఉండాలండి. ఇట్లా పైకి తీసినా ఏం పడిపోకోకుండా ఉంటే సూపర్గా మంచిగా వస్తాయి. ఆరిపోకుండా పోసి పెట్టుకుందాం.
ఇప్పుడు నూనె కాగిందండి, ఒకటి వేసుకుందాం. పైకి లెగిసాకే ఇంకోటి వేసుకోవాలండి. కొబ్బరి బూరెలకైతే ఒకసారి ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, కానీ అరిసెలకైతే ఒకటి పైకి లెగిసాకే ఇంకోటి వేయాలి.
ఇట్లా వేసుకోవాలండి. ఒకటి లేసాకే ఇంకోటి వేసుకోవాలి. ఇట్లా అన్నీ చేసుకున్నాక చూపిస్తాను.
అయిపోయినాయండి. ఇలా చేసేసాము. ఒకటి వేయించినాక ఒకటి వేయాలండి. అంటే ఒకటి వేసినాక అరిసి తేలినాక అది తీసినాక ఇంకోటి వేయాలండి. ఈ కొబ్బరి బూరెలాగా అన్నీ వేయకూడదు. నేను కేజీ బెల్లం వేసానండి. కేజీ బెల్లానికి నేను రెండు కేజీలు రైస్ నానబెట్టాను. ఇది ఇది మిగిలిందండి. ఇది ఏ స్టేజ్ తరక అయితే కేజీ కేజీకి ముప్పావు కేజీ అండి. నేను రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి ఒక పావు కేజీ ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇంతేనండి. ఇలా చేసుకోండి సంక్రాంతికి. మేమైతే ఇలా చేసుకున్నాము. టేస్ట్ చూపించాలా ఒకటి ఇరిగి తీసి ఎట్లా ఉందో. ఇదండి, ఇట్లా ఉంది. మీరు కూడా చేసుకోండి. ఆంధ్ర ఆంధ్ర స్పెషల్ నేతి అరిసెలు. అంటే నెయ్యిలో వేస్తే నేతి అరిసెలు అంటారు కదండి. ఇదైతే మనము సలిమిడి తిప్పేటప్పుడు నెయ్యి వేసాము, అది స్లిప్ అయ్యింది. నువ్వులు వంద గ్రాములు పైనే ఉంటాయండి. నువ్వులు వేయించి యాలకులు, యాలకులు అంటే ఇడివిడిగా వస్తే మా పిల్లలు తినరండి, అందుకే యాలకులు మిక్సీ కొట్టేసాను. నువ్వులు నువ్వులు కూడా అద్దుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి. మనకు కావాలంటే కొంచెం కొంచెం అద్దుకోవాలి. మజ్జిగలో కలుపుకుని అద్దుకుంటే ఇడిపోకుండా ఉంటాయండి. ఆయిల్లో కూడా ఎక్కువ తేలవు, ఇలా అరిసెని పట్టుకుని ఉంటాయి. సంక్రాంతి స్పెషల్, ఆంధ్ర స్పెషల్ అండి అరిసెలు, బెల్లం అరిసెలు. ఇది అమ్మ అమ్మమ్మ అరవై ఏళ్ళ నాటి కింద అరిసెలు అండి. మీరు కూడా చేసుకోండి ఇంట్లోనే, హెల్తీగా తినండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి. జ్యోతి India telugu ruchulu. మీరు కూడా చేసుకుని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి అండి. ఇవి మీకే ఫస్ట్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. India telugu ruchulu జ్యోతి. ఉంటానండి, బాయ్.